హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో టైలరింగ్ నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. అంటే ప్రతి ఒక్కరూ మాస్టర్ దగ్గర నేర్చుకోనివ్వండి, బెస్ట్ టైలర్ దగ్గర మిషన్ నేర్చుకున్నా, లేదంటే ఇప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారము యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వీళ్ళందరికీ ఒక క్లారిటీ అనేది ఇద్దామని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అయితే ఏంటంటే మనం టైలరింగ్ నేర్చుకుంటాం. నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ చేసేది ఏంటి, ఏ వర్క్ చేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుందండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ వీడియో అర్థమవుతుంది. ఓకేనా? వీడియో స్టార్ట్ చేద్దాం. మీరు మంచి బెస్ట్ టైలర్ దగ్గర నేర్చుకున్నారు అనుకోండి, మాస్టర్ దగ్గర నేర్చుకున్నారు, లేదంటే యూట్యూబ్లో కూడా చూసి పర్ఫెక్ట్గా నేర్చుకున్న వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. అయితే అందులో టైలరింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకున్నాం. నేర్చుకున్న తర్వాత చిన్న చిన్నగా మనం అనేది స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. చిన్న చిన్నగా పోయి కొంచెం ఎక్కువ ఎక్కువనే మనకు స్టిచ్చింగ్ అనేది అలవాటు అయితేనే ఉంటుంది. మనము ఫస్ట్ స్టార్టింగ్ స్టిచ్చింగ్ చేసినప్పటి నుంచి కొంచెం రన్ అవుతూ ఉంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఫస్ట్ మనం నార్మల్గా నేర్చుకున్నప్పటికీ ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ప్రాక్టీస్ చేసినప్పటికీ కొంచెం తేడా అవుతూనే ఉంటుంది. మనకు ఒకరి ద్వారా ఒకరి ద్వారా పలానా వాళ్ళు పలానా వాళ్ళు బాగా కుడుతున్నారు అని చెప్పేసి మన గిరాక్ అనేది ఎక్కువనే వస్తూనే ఉంటుంది. ఆ గిరాకు ఎక్కువ వచ్చిన దాన్ని బట్టి మనము ఇండ్లల్లో కుట్టుడు స్టార్ట్ చేస్తాము. స్టెప్ బై స్టెప్ బాగానే వస్తుంది మనకు అని చెప్పని అనుకుంటాము, వస్తుంది, కుడుతూనే ఉంటాము. కుడుతూ ఉండగా మనకి నెక్స్ట్ థాట్ ఏమొస్తుంది, షాప్ పెట్టుకుంటే బాగుండు అని ఆలోచన అయితే వస్తుంది. షాప్ పెట్టుకుంటే బెటరా, లేదంటే పీస్ వర్క్ చేస్తే బెటరా, అది కాకుండా మాస్టర్గా వర్క్ చేస్తే బెటరా, ఈ మూడిట్లలో మీరు ఏది బెస్ట్ అనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది మీరు ఏ వర్క్ తీసుకుంటే బాగుంటుంది అనేది వీడియోలో క్లియర్గా ఉంటుంది. అయితే ఏంటంటే ఫస్ట్ పీస్ వర్క్ చేస్తే ఎట్లుంటుందో చూద్దాం. పీస్ వర్క్ చేస్తే ఏంటంటే పొద్దున్న లేవంగానే మనం ఇంట్లో అన్ని పనులు చేసేసుకొని టైం అనేది ఉంటుంది. షాప్ పెట్టుకున్న మనం షాప్కి వెళ్ళాలి, పీస్ వర్క్ చేయాలి అని అంటే 9 to 10 అనుకోండి, 9 or 10, 9 నుంచి మనకి 5 వరకు, లేదంటే 10 నుంచి 5 వరకు ఏదో ఒక టైం అనేది ఉంటుంది కదా మనము షాప్కి వెళ్ళే టైము. పలానా టైం వరకు మనం ఇంట్లో వర్క్ చేసుకొని పిల్లల్ని చూసుకొని షాప్కి అయితే వెళ్తాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకు పోయేసరికి వర్క్ అనేది కటింగ్ చేసి పెడతారు. మిగతా వర్క్ అనేది మనం ఫాస్ట్ ఫాస్ట్గా పోతాం. వాళ్ళు ఏది చెప్తే షాప్ ఓనర్ ఏ రకంగా స్టిచ్ చేయమంటే ఆ రకంగా స్టిచ్చింగ్ చేస్తాం, ఇచ్చేస్తాం. వాళ్ళు ఎన్ని కటింగ్ చేసి పెడతారు అంటే మీరు ఎన్ని కుట్టగలుగుతారో అన్ని కటింగ్ అన్నీ చేసి పెడతారు.
అదొక ఆప్షన్. అయితే ఏంటంటే వాళ్ళకు టెన్షన్ అనేది ఏమి ఉండదండి. నార్మల్గా పొద్దున్న లేస్తారు, వర్క్ చేసుకోవాలి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి. నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటి, షాప్కి వెళ్ళాలి, స్టిచ్చింగ్ చేయాలి. వాళ్ళు ఎన్ని అయితే ఇస్తారో అన్ని స్టిచ్చింగ్ చేయాలి. ఒక దగ్గర ఎక్కడ వస్తుంది మాట అని అంటే షాప్ ఓనర్ కొంచెం మీకు వాళ్ళకు నచ్చకపోతే ఇది వర్క్ ఇట్లా ఎందుకు చేస్తున్నావు, ఇది కరెక్ట్గా రాలేదు, ఇది ఎట్లా ఇట్లా ఎట్లా చేస్తున్నావు అని చెప్పనని ఒక షాప్ ఓనర్ దగ్గర నుంచి మాత్రమే మాట వస్తుంది. అంతకు మించి ఇంకా వేరే టెన్షన్ అనేది ఏం లేదండి. మామూలుగా నార్మల్గా నా విషయానికి వస్తే మాత్రం పీస్ వర్క్ చేస్తే బెటర్ అని నేను అంటున్నా. దాంతోపాటు ఇప్పుడు అది దాంట్లోనైతే మీకు టెన్షన్ ఏం లేదు. హెమ్మింగ్ చేసే వాళ్ళు హెమ్మింగ్ చేస్తూనే ఉంటారు. స్టిచ్చింగ్ చేసడానికి మీరు వెళ్తున్నారు కాబట్టి మీరు స్టిచ్చింగ్ చేస్తారు. మళ్ళీ సాయంత్రం రాగానే యథావిధిగా షాప్లో నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని చూసుకోవచ్చు, ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు. ఒక దగ్గర ఎక్కడ అంటే ఇంకో దగ్గర చేస్తున్నాము అన్న ఫీలింగ్ ఒక్కటి తీసేస్తే మనకు అది బెస్ట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంట్లో కుట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇంట్లో కుట్టుకున్న షాప్ పెట్టుకోవాలనుకున్న సేమ్ అండి. ఇంకొకటి మాస్టర్ దగ్గర ఏంటంటే సేమ్ యాజ్ it is అండి. మాస్టర్ దగ్గర కూడా సేమ్ మనం కటింగ్ చేయడానికి వెళ్తాం కాబట్టి షాప్ ఓనరు అంటే మనకు వాళ్ళు ఏదైతే వర్క్ ఇస్తారో వాళ్ళు పట్టుకున్న మెజర్మెంట్ కానివ్వండి, మెజర్మెంట్ బుక్స్ కానివ్వండి, క్లాతు లైనింగ్ కానివ్వండి, ఏదైనా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు క్లాత్ అనేది తీసుకొచ్చి ఇస్తే మాస్టర్ చేసే పని ఏంటి, కటింగ్ చేసి ఇస్తారు. కటింగు పూర్తి వివరంగా మెజర్మెంట్లో ఉన్న ప్రకారంగా కటింగ్ అనేది చేస్తారు. అంటే తీసుకునేది ఎక్కడ, మెజర్మెంట్ తీసుకోవడము, కస్టమర్ దగ్గర నుంచి షాప్ ఓనర్ ఏ రకంగా వాళ్ళు మెజర్మెంట్ తీసుకుంటున్నారు, షాప్ ఓనర్ వాళ్ళు కస్టమర్స్ దగ్గర నుంచి ఏ రకంగా అయితే రిసీవ్ చేసుకున్నారో మెజర్మెంట్ కానివ్వండి ఏదైనా అదే ప్రకారంగా మాస్టర్ కటింగ్ చేస్తాడు. తర్వాత స్టిచ్చింగు పీస్ వర్క్ చేసే వర్కర్స్ చేస్తారు. ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం అండి. ఒక ఓనర్ దగ్గర నుంచి మాత్రమే మాట అనేది మాస్టర్ దగ్గరికి వస్తుంది. అంటే ఏదన్నా కొంచెం జస్ట్ కటింగ్లో ఏమన్నా మిస్టేక్ చేస్తే కనుక ఓనరుగా మాత్రం కొంచెం గట్టిగానే అంత అధికారము ఓనర్కు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సేమ్ పీస్ వర్క్ చేసే వాళ్ళకి ఉన్న మనకి మాస్టర్కి సేమ్ ప్రాబ్లం ఏంటంటే ఇంకొకరి దగ్గర వర్క్ చేస్తున్నాం మనము అన్న ఫీలింగ్ ఒక్కటి పక్కకు పెడితే ఇది కూడా బెస్ట్ అని చెప్తాను నేను. ఓకేనా? పీస్ వర్క్ చేసినా బెస్టే, మనకి మాస్టర్గా వెళ్ళి మనం వర్క్ చేసినా కానీ బెస్టే. ఇంకొకటి షాప్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎట్లా అని చెప్పనని మీకు డౌట్ రావచ్చు. షాప్ పెట్టుకుంటే ఇంకా బెస్ట్ అండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎట్లా అనంటే మనము పొద్దున్న లేచిన సేమ్ యాజ్ మాస్టర్ కూడా అంతే అండి. ఇప్పుడు మాస్టర్ అంటే జెంట్సే ఉంటారని అనుకోవద్దు. మాస్టర్స్ అంటే లేడీ మాస్టర్స్ కూడా ఉంటారు. కటింగ్ మాస్టరు ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు. యాజ్ టీజ్గా షాప్కి వెళ్ళాలి. వాళ్ళు ఏదైతే ఓనరు కటింగ్కి ఏదైతే మనకు క్లాత్ అనేది పెడతారో అది కటింగ్ చేయొచ్చు. మనం వాళ్ళు ఏదైతే టైమింగ్స్ ఇచ్చారో ఆ టైమింగ్స్ వరకు మనం ఇంటికి రావచ్చు. మళ్ళీ యథావిధిగా మనకి ఇంకా వేరే టెన్షన్ ఏమి ఉండదు. అంటే షాప్ పర్పస్గా మనకి TAILORING స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా వేరే టెన్షన్ ఏమి ఉండదు. ఒకవేళ మళ్ళీ మనకి షాప్ పెట్టుకోవాలనిపించింది, మనం ఇంకొకరి దగ్గర వర్క్ చేయొద్దు, ఈ వర్క్ వద్దు, ఈ వర్క్ వద్దు, మనకి పీస్ వర్క్ వద్దు, మాస్టర్ వర్క్ వద్దు. నెక్స్ట్ ఏంటి ఆప్షన్? ఇంట్లో కుట్టుకోవడమా లేదంటే షాప్ పెట్టుకోవడమా. ఒకవేళ ఇంట్లో కుట్టుకుంటే కొన్ని మాత్రమే వస్తాయి. అది కూడా మనకి ఏదైతే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలని అనుకుంటామో, మనకు అంటే మనకు ఏదైతే తాహతుకు తగ్గట్టు, అంటే మనం ఇన్ని కుట్టగలుగుతాము అని ఏదైతే అనుకుంటామో అన్ని మాత్రమే పట్టుకుంటాం. ఎక్కువ పట్టుకుంటే మనకు వర్కర్లు కావాలి, మాస్టర్ కావాలి కంపల్సరిగా. ఒకవేళ మాస్టర్ లేకుండా మీరే వర్క్ చూసుకుంటూ షాప్ మెయింటైన్ చేసుకోవచ్చు, వర్కర్లు స్టిచ్చింగ్కి వస్తే సరిపోతుంది అని అనుకుంటే మాస్టర్గా మీరే కస్టమర్స్ని రిసీవ్ చేసుకోవడంలో కూడా మీరే ఉండి చూసుకోవచ్చు. కానీ షాప్ పెట్టుకుంటే మాత్రం ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయంటే, నేను ఒక చిన్న క్లారిటీ ఇద్దామని వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. షాప్ పెట్టుకోవద్దని కూడా అంటలేను, కాకపోతే మీ మీద మీ స్టామినా ఎట్లుంది, మీరు చేయగలుగుతారా లేదా అనేది కరెక్ట్గా చూసుకున్న తర్వాతనే మీరు షాప్ అనేది పెట్టుకోండి. ఎట్లా అంటే ఫస్ట్ మనము షాప్ పెట్టుకోవాలి అన్నప్పుడు డైలీ కస్టమర్స్, మనకు కస్టమర్స్ రాకముందే మనం షాప్లోకి వెళ్ళే విధంగా ఉండాలి. ఒకటి, ఇంట్లో మనం పూర్తిగా కంప్లీట్గా వర్క్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, మిగతా ఇంట్లో అన్నీ చూసుకున్న తర్వాతనే షాప్కి వెళ్ళాలి. వాళ్ళు ఏదైతే పీస్ వర్క్ చేయడానికి వచ్చినా మాస్టర్ రాకముందైనా కానీ మనం షాప్కి వెళ్ళి షాప్ ఓపెన్ చేసే విధంగా ఉండాలి. ఒకటి. నెక్స్ట్ కస్టమర్స్ దగ్గర నుంచి అంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది చెప్తున్నా. కస్టమర్స్ ఎట్లుంటారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. ఆ కస్టమర్స్ ఒక్కొక్కరు అంటే మనం ఎంత కరెక్ట్గా కుట్టినా కానీ ఏదో ఒక రకంగా అంటే మాట అనిపోయే ముందు ఖచ్చితంగా అంటుంటారు. అవి మనం పడేటట్టుగా ఉంటేనే మనం షాప్ పెట్టుకోవాలి. ఒకటి స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా కుట్టినా కానీ ఏదో ఒకటి అనిపోతారు. ఒక కస్టమర్ ఉందండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. నడుం దగ్గర 2 ఇంచెస్ లూజ్ వేసుకుంటుంది. తనతో పాటు ఇంకొక కస్టమర్ వచ్చింది, ఇద్దరు వచ్చారు. ఇద్దరు కస్టమర్స్లో ఒక కస్టమర్కి ఏమో ఫిట్టింగ్ కరెక్ట్ కూర్చునేటట్టు కుడుతున్నారు మీరు. ఇంకో కస్టమర్ సేమ్ ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లమే, ఆమె తనకి సేమ్గా కరెక్ట్గా ఫిట్టింగ్ కరెక్ట్గా వేసి కుట్టి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నారు, నాకెందుకు ఇట్లా లూజ్ లూజ్ కుడుతున్నారు అని చెప్పాను. అయితే నేను ఆమె తనకి చెప్పినా కూడా మీరు ఫిట్టింగ్ అనేది తను ఎట్లా వేసుకుందో మీరు కూడా అట్లనే వేసుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఒకరికి కరెక్ట్ కుట్టి ఇంకొకరికి కరెక్ట్ కుట్టకపోవడం అనేది ఏముండదు. ఫినిషింగ్ అనేది సేమ్ ఇస్తున్నాము, కటింగ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా మన అంటే తన మెజర్మెంట్ తిన మెజర్మెంట్ వేరే వేరేగా ఉంటుంది కాబట్టి అట్లా కుదరదు. కాకపోతే మాత్రం తన ప్రాబ్లం ఏంది అని అంటే నడుము దగ్గర అటుక 1 ఇంచు ఇటుక 1 ఇంచు, హ్యాండ్స్ దగ్గర నుంచి టోటల్గా 1 ఇంచు 1 ఇంచు లూజ్ వేసుకుంటుంది. లూజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎట్లా కుదురుతుంది చెప్పండి? అంటే ఎగ్జాంపుల్ చెప్పినానండి. అట్లాంటి కస్టమర్స్ వస్తారు. మనం ఎంత ఫినిషింగ్ నీట్గా ఇచ్చినా కానీ కొంతమంది దగ్గర డబ్బులు నచ్చక కూడా కొన్ని మాటలు అనిపోతారు. హెమ్మింగ్ కొంచెం మనం ఎంత పర్ఫెక్ట్గా చేసినా కానీ ఏదో ఒక చిన్న మిస్టేక్ అయితే అయితేనే ఉంటుంది కదా. అంటే కొంతమంది ఏమో సర్దుకుపోయే కస్టమర్స్ ఉంటారు, అట్లా అని అందరిని అంటలేనండి.
మంచి కస్టమర్స్ కూడా ఉంటారు. ఒక రూపాయి కూడా ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 9000 10 రూపీస్ అయిందనుకోండి బిల్లు, ఆ పైన 10 ఇచ్చిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఎట్లుంటారంటే 9000 10 రూపీస్ అయింది కదా రౌండ్ ఫిగర్ చేసుకోండి అని కొంతమంది. రౌండ్ ఫిగర్ ఎట్లా రౌండ్ ఫిగర్ 8000 చేసుకోండి, మాకు ఇన్ని బ్లౌజులు కుట్టుకుంటున్నాం కదా మీ దగ్గర కొంచెం తగ్గియండి, పెళ్లి బ్లౌజులు అన్నీ మీకే ఇస్తున్నాం, మీ ఇంట్లో పిల్లలు ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి కూడా మీరే కుడుతున్నారు కదా, ఇంత తక్కువ చేయండి అని చెప్పని అన్నవాళ్ళు. వీళ్ళు రెగ్యులర్గా వస్తున్నారు కదా అని చెప్పి నేను అంత తక్కువ చేయకుండా ఎంతో కొంత అయితే తక్కువ చేసి అయినా కానీ మనం రెగ్యులర్గా వస్తున్నారు కదా మన వాళ్ళే కదా అని అన్నట్టు మనం తగ్గించేయాల్సి వస్తుంది. ఇప్పుడు వర్క్ షాపు పెట్టుకుంటే మనకు పీస్ వర్క్ చేసే వాళ్ళకి కరెక్ట్గా ఇచ్చేయాలి మంత్లీ మంత్లీ. మాస్టర్కి కంపల్సరిగా వాళ్ళకి పర్ఫెక్ట్గా వాళ్ళకు మంత్లీ మంత్లీ వాళ్ళకి షేర్ చేయాలి. ఇంకా షాప్ పర్పస్గా ఇంకా కొన్ని ఉంటాయి కదండి, ఇప్పుడు దారాలని అదని ఇదని ప్రతి ఒక్కటి మనమే చూసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్ వర్క్ చేస్తే మాత్రం ఏంటంటే పీస్ వర్క్కి వాళ్ళు వచ్చి డైరెక్ట్గా స్టిచ్ చేసి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. మిషన్ రిపేర్ వచ్చినా, దారాలు లేకపోయినా, పైపింగ్ దారాలు, బక్రము, స్టిప్పు, ఇంకా ప్రతి ఒక్కటండి మనకు షాప్ పెట్టుకుంటే ప్రతిదీ మనమే చూసుకోవాలి. అవన్నీ పోను మనకెంత మిగులుతుంది అనేది, మిగులుబాటు ఎంత ఉంది, తగులుబాటు ఎంత ఉంది అనేది కూడా కంపల్సరిగా అన్ని లెక్కలు వేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అటువంటప్పుడు చూసుకోవాలి మనం ఏది బెస్ట్ అనేది. మీరు అన్నిటికీ తట్టుకునేటట్టు ఉండేటట్టు ఉంటున్నాము అని అనేటట్టు అయితే మాత్రమే మీరు షాప్ పెట్టుకోండి, లేదంటే మాత్రం పీస్ వర్క్ చేసిన బెస్ట్. ఇప్పుడు మన పరంగా మనకు షాప్ ఓనర్కి ఎట్లుంటుందంటే, నేను షాప్ ఓనర్కి మాత్రము ఎటువంటి ఫీలింగ్ ఉంటుందంటే, నా దగ్గర ఇద్దరు ముగ్గురు వర్కర్లకి నేను ఇంత ఉపాధి కల్పిస్తున్నా అన్న ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళకి సరిపడ మనకు వాళ్ళు చేసే వర్క్ను బట్టి వాళ్ళకి అమౌంట్ అనేది వెళ్తుంది. షాపు పెట్టుకుంటే మాత్రం వర్కర్లకి ఎటువంటి ఇబ్బంది కలగనీయద్దు, అట్లా అని ఫ్యామిలీకి కూడా ఇబ్బంది కలగనీయద్దు. ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా చెప్తున్నానండి, మనము షాప్ పెట్టుకుంటే మాత్రం వర్కర్లు ఒకవేళ రాకపోతే, వచ్చినంత వరకు ఓకే, రాకపోతే ఎంత ప్రాబ్లమ్స్ ఉంటుందంటే నేను ఫేస్ చేసిన అండి. లాస్ట్ ఇయర్ దసరాకి వర్కర్లు ఇద్దరు వర్కర్లు వచ్చేది, కొంచెం వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం చేయబట్టి వర్కర్స్ రాలేదు. రాకపోతే ఏంటంటే ఉన్న ప్రెషర్ అంతా నా మీదనే పడుతుంది. ఇటు స్టిచ్చింగ్ చూసుకోవాలి, కటింగ్ చూసుకోవాలి, లేదంటే మాత్రం వచ్చిన కస్టమర్లని చూసుకోవాలి. ఎంత టెన్షన్ అంటే ప్రెషర్ అంటే ఇంకా అసలు పట్టుకోను అనలేను. ఇటు స్టిచ్చింగ్ పట్టు చాలా వరకు అయితే తగ్గించిన అండి. అప్పుడు వర్కర్లు వస్తలేరు, వర్కర్లు వస్తలేరు అంటే ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే వాళ్ళమే కదా, ఇప్పుడు మమ్మల్ని ఎక్కడ కుట్టించుకోమంటారు అని చెప్పి నన్ను అజమాయిషిగా గట్టిగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అంటే మన మీద జులుము కొద్దీ మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళము అని చెప్పని తర్వాత వర్కర్లు మళ్ళీ నా దగ్గరికి వచ్చిన తర్వాత దసరాకు తీసుకొచ్చుకున్న బట్టలు మళ్ళీ తర్వాత 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ నా దగ్గరికే తీసుకొచ్చుకొని స్టిచ్ చేయించుకునే వాళ్ళు. అంటే మన దగ్గర రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే కరెక్ట్గా కుదరదు అని చెప్పని అన్న వాళ్ళు మన దగ్గరికే వస్తుంటారు. అట్లా అదొక ప్రాబ్లం. వర్కర్లు వచ్చినంత వరకు ఓకే, మాస్టర్ వచ్చినా వర్కర్లు వచ్చినా ఓకే, మనం రన్ చేయగలుగుతాం. మాస్టర్లు కానివ్వండి, మనకు వర్కర్లు కూడా రాకపోతే చాలా స్ట్రగుల్ పడాల్సి వస్తుందండి. అదొకటి. ఇంట్లో వాళ్ళతోని కూడా కొన్ని మాటలు అయితే వస్తాయి. అంటే వాళ్ళు సపోర్ట్ లేనిది మనం షాప్ పెట్టలేము. షాప్ పెట్టుకున్న తర్వాత కూడా అంటే ఇంట్లో వాళ్ళు ఉన్నా కానీ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఎప్పుడు కుట్టుడైనా ఎప్పుడు కుట్టుడైనా, ఓ పండగ ఉండదు, ఓ పబ్బం ఉండదు, ఏది ఉండదు అని చెప్పని నీ మాటలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. పొద్దున్న లేస్తే ఇప్పుడు మనం సపోజ్కి ఎటన్నా ఊరు వెళ్ళాలనుకుంటాం. ఊరు వెళ్ళాలని అనుకునేటప్పుడు మనకి సారీ మీది బ్లౌజ్ కరెక్ట్గా మ్యాచ్ లేకపోతే అప్పటికప్పుడు నైట్ నైట్ అయినా లేదంటే పొద్దున్న మబ్బులు లేచి బ్లౌజ్ స్టిచ్ చేసుకొని ఉక్సులు పంపకాలు అవి ఇవి చేసుకొని వేసుకున్న పోయిన రోజులు కూడా ఉన్నాయండి. వేసుకొని పోకపోతే కరెక్ట్ నువ్వు బట్టలే కుడతావేమో కదా, నీకు కరెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ లేదు కదా అని చెప్పనని ఇట్లాంటి వాళ్ళు ఉంటారు అని అట్లా అంటారేమో అని చెప్పేసి మనం అప్పటికప్పుడు స్టిచ్ చేసుకొని పోయిన రోజులు ఉన్నాయి. అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఇంట్లో వాళ్ళతో ఉంటా. అంటే ఇంట్లో వాళ్ళంటే వాళ్ళ సపోర్ట్ లేని మనం ముందుకు వెళ్ళము. కాకపోతే ఎప్పుడో ఒకసారి అయితే ఖచ్చితంగా అంటుంటూనే ఉంటారు, ఎప్పుడు బట్టలైనా ఎప్పుడు కుట్టుడైనా, ఇక ఓ పండుగ ఉండదు. ఇప్పుడు అప్పాల పండుగ వస్తే నేనైతే ఎప్పుడు కూడా పండుగ రోజే చేసుకుంటా. అప్పాల పండుగ వస్తే అట్లాంటి రోజులు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనం ఈ వర్క్ ఉంటుంది కాబట్టి ఈ వర్క్ నుంచి వేరే ఇప్పుడు పని ఇడిచి పెట్టుకొని మన ఇంట్లో వర్క్ చేసుకోలేము. కస్టమర్స్ ఎట్లా అంటే ఇప్పుడు నేను ఏదో ఒక పని ముంగట పెట్టుకున్నాను అనుకోండి, అప్పటికప్పుడు నాకు ఎమర్జెన్సీగా నాకు సారీ ఫంక్షన్ ఉంది ఈరోజు, మా పాపదే సారీ ఫంక్షన్ అని మీకు ఇచ్చిపోయినా మీరు మర్చిపోయినరా, మాది ఈరోజు పెళ్ళి రోజు ఉందని, పురుడని, పుట్టెంటుకలని, ఏదో ఒకటి బియ్యం పోసుకుంటున్నామని ఏదో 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 అని వస్తూనే ఉంటారు. ఎందుకంటే షాప్ ఓనర్స్ కాబట్టి మనం పట్టుకున్నాం కాబట్టి దానికి బాధ్యత మనం వహించాలి. కాబట్టి టైం అనేది మనం కోల్పోతామండి. అంటే మనం మొత్తం టైం అనేది షాప్ పర్పస్ షాప్ మీదనే పెట్టాలి. ఎంత టెన్షన్ ఉంటుందంటే అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. బయట చూసే వాళ్ళకి ఏంటంటే వస్తున్నాయి ఇన్ని సంపాదిస్తుంది అని అనే దానికంటే పక్కకి ఆ విషయం పక్కకెడితే ఎంత కష్టం ఉన్నది, ఆ కష్టానికి ఫలితం వస్తుందా రాలేదా అనేది పక్కకి విడిచిపెట్టండి.
స్ట్రగుల్ మాత్రము మస్తు స్ట్రగుల్ పడాల్సి వస్తుందండి షాప్ పెట్టుకుంటే. ఇదొక్కటి బాగా గమనించుకోండి. మీరు ఒకవేళ షాప్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నన్ను అడిగితే మాత్రం బెస్ట్ అంటే పీస్ వర్క్ చేయడము, వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నాము అన్న విషయం పక్కకు పెట్టండి. పక్కకు పెట్టి ఈ రెండు పీస్ వర్క్ కానివ్వండి, మాస్టర్గా చేసినా కానీ బెటర్ అని నేను చెప్తాను. షాప్ పెట్టుకున్నా ఇంకా బెస్టే, కాకపోతే ఇవన్నిటికీ స్ట్రగుల్స్కి మీరు ఓకే అని అంటే ఓకే. అయితే షాప్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే నేను ప్రెజెంట్ అయితే ఇద్దరికి వర్క్ ఇస్తున్నానండి. మాస్టర్ ఏం లేదు, నేనే కటింగ్ చేసుకుంటాను. షాప్లో నేను వచ్చిన కస్టమర్స్ని కూడా నేనే రిసీవ్ చేసుకొని వాళ్ళకి ఎట్లాంటి మెజర్మెంట్ ఎట్లా అనేది నేనే చూసుకుంటా. మాది ఊరు దగ్గర ఉంది కాబట్టి ఎక్కువనంటే నాకు ఉన్న వర్కర్లకు సరిపడేంత వరకే నేను వర్క్ అనేది పట్టుకుంటానండి. ఎక్కువ టెన్షన్ తీసుకోలేను, వచ్చినంత వరకు తీసుకొని అంతవరకే స్టిచ్చింగ్ చేసి ఇవ్వగలుగుతా. మగ్గం వర్క్ మనకి అంటే మనము షాప్ పెట్టుకుంటే మాత్రం ఏంటంటే మగ్గం వర్క్ వాళ్ళకి వర్క్ ఇవ్వచ్చు, అంటే ఇంతమందికి ఉపాధి కల్పించవచ్చు చెప్తున్నానండి. ఇప్పుడు పీస్ వర్క్ చేసే వాళ్ళకి మాస్టర్కి ఒకవేళ పెట్టుకుంటే పీస్ వర్క్ చేసే వాళ్ళకి, మాస్టర్కి, హెమ్మింగ్ చేసే వాళ్ళకి, ఇంకొకటి పీకో ఫాల్ చేసడానికి నలుగురితో పాటు మనకు కంప్యూటర్ వర్క్ ఉన్న వాళ్ళకి వర్క్ ఇవ్వచ్చు, మగ్గం వర్క్ ఉన్న వాళ్ళకి కూడా వర్క్ పంపించవచ్చు. అంటే మనతో పాటు ఇంకో ఐదారుగురికి ఇంత అన్నం పెట్టే టైం అనేది మనం అంటే నాకైతే అట్లా అనిపిస్తుందండి. నేను ఇంత వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నానన్న తృప్తి అయితే నాకుంది. దాంతోపాటు తృప్తి ఎంత ఉందో అంత స్ట్రగుల్ అనేది ఉంటుంది. డబ్బులు సంపాదించడం పక్కకి విడిచిపెడితే నాతో పాటు ఇంకొక నలుగురు బతుకుతున్నారు కదా అన్న ఉద్దేశం అయితే నాకుంది. మీరు కూడా స్ట్రగుల్తో పాటు నలుగురికి ఉపాధి కల్పించాలి అని అంటే మాత్రం షాప్ పెట్టండి. లేదంటే నలుగురితో పాటు మాటలు కూడా పడాల్సి వస్తుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షాప్ పెట్టుకోండి, నేను కాదనట్లేను. దాంతోపాటు మనకి నేను చెప్పేది ఏంటంటే షాప్ పెట్టుకుంటే ఇన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. నార్మల్గా పీస్ వర్క్ మాస్టర్ వర్క్ చేస్తే మాత్రం బెస్ట్ అని నేను అంటున్నా. దీంట్లో మీరు ఏది బెస్ట్, మీరు ఇంకొకరి దగ్గర వర్క్ చేస్తున్నాము అన్న ఒక మాట తగ్గించుకొని చేసుకుంటే బెటరు. ఇది కూడా బెటరే, రెండిట్లలో బెటర్, రెండు బెటరే. కాకపోతే ఏది మీకు ఈజీ అనిపిస్తుందో అది స్టార్ట్ చేయండి, ఓకేనా? నా వీడియో మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నేను చెప్పే విషయము మీ అందరికీ అంటే ఓవర్గా అనుకోకండి. నేను చెప్పిన నా దగ్గర నేను స్ట్రగుల్ పడ్డ విషయము మీకు షేర్ చేసినాను. దీంట్లో అంటే షాప్ పెట్టుకోవాలన్న ఆలోచన ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకి నేను ముందు సజెషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో షేర్ చేసినాను అంతే అండి.
నా దగ్గరకు ఇద్దరు ముగ్గురు వచ్చి అడిగిండ్రు కాబట్టి ఇది ఒక వీడియో షేర్ చేస్తే ఎంతో కొంతమంది 10 మందిలో ఒక్కరికన్నా విషయం తెలుస్తుంది కదా. అంటే కొంచెం అనుభవం లేకుండా కూడా ముంగట మనకి షాప్ పెట్టుకోవాలి పెట్టాలి అని పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అనుభవం అనేది ఉండాలి. నేను సిటీలో పీస్ వర్క్ చేసిన, ఎక్కడ నేను ఫస్ట్ మేము కోటిలో ఉండేవాళ్ళమండి. కోటి దగ్గర నుంచి బడిచూడికి 3 meters, 2 meters, 2 kilometers, 3 kilometers ఉంటుంది. మా పాప చిన్నది, పాపని ఎత్తుకొని పోయి నేను పాపని స్కూల్ దగ్గర దింపి పీస్ వర్క్ అనేది చేసిన. స్టిచ్చింగ్లో కూడా చాలా స్ట్రగుల్స్ పడ్డానండి. అంటే మనకి షాప్ పెట్టుకోవాలన్న నాది ఒక కోరిక, ఆ కోరిక అనేది తీర్చుకోవాలి అనేది ఒకటి నాది ఒక గోల్ లాగా ఉండే, ఆ గోల్ అనేది తీరింది. కాకపోతే స్ట్రగుల్ అనేది చాలా పడాల్సి వస్తుంది. షాప్ పెట్టుకోవాలి, నేను నలుగురికి ఉపాధి కల్పించాలి అని అన్న ఉద్దేశం అయితే ఉండే నాకు. నా గోల్ అయితే రీచ్ అయింది. కాకపోతే దాంట్లో స్ట్రగుల్ అయితే చాలా ఉంటుందండి. వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చిందా నచ్చలేదా, మీరు ఎట్లాంటి కేటగిరీకి చెందిన వాళ్ళు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో మీ ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఇట్లాంటి అయోమయం స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి. బాయ్. మరి అందరికీ మరొకసారి పూర్తిగా వీడియో చూసినందుకు చాలా చాలా thank you. Okay, thank you.